అదే కదా మనం చూసాం కదా kcr గత పాలనలో మనం చూసినాం, 10 ఏళ్ల పాలనలో kcr ఆయన వాక్యాలు ఎట్లా ఉండేది, అనుచిత వ్యాఖ్యలు కావచ్చు, ఆయన వైఖరి ఎట్లుండే చూసినాం, గద్దె దింపిరు ఈరోజు.
చూసినాం.
అందుకే కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిర్రు, ఎందుకు ఇవ్వకూడదు congress ప్రభుత్వం ఏదో చేస్తుందన్న నమ్మకం వీళ్ళకు ఉండే. కానీ ఇప్పుడు వీళ్ళు మీరు అన్నట్టుగా ఇందాక అన్ని అలవిగాని హామీలు ఇచ్చి అన్ని చేసినామంటున్నారు, కానీ ప్రజల దాకా పోతలేవు. ఇప్పుడు ప్రజలు ఈరోజు తీవ్రంగా నష్టపోతున్నారు. ఏంటంటారు దీనికి పరిష్కారం ఏంటంటారు? ఎవరు ఇప్పుడు మీరు అన్నట్టుగా వీళ్ళు రాష్ట్రమే బాధ్యత వహించాలంటున్నారు, కానీ వీళ్ళేమో ఒక సందర్భాల్లో చేతులు కూడా ఎత్తేస్తున్నారు. ఏంటి పరిస్థితి ఏంటి
పరిస్థితి ఏం లేదమ్మా, వీళ్ళు చేతులు ఎత్తేసిన
ఇట్లా ఉంటే congress ప్రభుత్వం పరిస్థితి ఎట్లా ఉండబోతుంది భవిష్యత్తులో? ఇంకా 3.5 సంవత్సరాలు అయితే ఉంది.
భవిష్యత్తులో లేదు. ఈ 24 సంవత్సరాలు అంటే 14 సంవత్సరాల ఉద్యమం, 9.5 సంవత్సరాల పరిపాలన కేసీఆర్ను భరించింది ఈ రాష్ట్రం.
అవును
ఎందుకు భరించింది? తెలంగాణ తెచ్చేదాంటే ముందున్నది టీఆర్ఎస్ అనే ఆలోచనతోటి ఆయనను ముఖ్యమంత్రి చేసింది.
అవును, పోరాడింది తెలంగాణ కోసం. అవును,
ముఖ్యమంత్రి చేసినాక ఆయన కొడుకును మంత్రి చేసిండు, ఆయన బిడ్డను పార్లమెంట్ మెంబర్ చేసిండు.
మంత్రిని చేశారు. అందుకే ఇప్పుడు కుటుంబ పాలన
సరే, కుటుంబ పరిపాలన కిందకి తెచ్చిండ్రు.
చేశారు.
దాన్ని తెస్తే తెలంగాణలో ఒక విషయం ఉంటుంది, మన కుక్కగా మన కాలు కడితే చంపుకుంటాం దాన్ని సాదుకోవాలని ఒక ఆలోచన ఉంటుంది, క్షమించే గుణం ఉంటుంది.
అవును
ఒక్కసారి కేసీఆర్ను క్షమించిండ్రు, క్షమించి మళ్ళోసారి తీసుకొచ్చిండ్రు.
అవును
తీసుకొచ్చినా కుక్క పాడుగాని అట్లే తింటాను, ఆ కుక్క పాడుగాని అట్లే తింటాను, తింటదాన్ని చంపారేసారు. అన్నీ కానీ పురుషార్థుడు వద్దు, ఈ పురుషార్థుని పరిపాలన వద్దుగాక వద్దు అని దించేసారు.
అవును.
దించేసి మరి bjp బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అంటుంది కదా, మరి వాడిని ఎందుకు ఎన్నుకోవద్దు అని అనుకుంటే వాడు అందుకుంటాడో అందుకోడో. ఇక మంచో చెడ్డో congress వాడిని గాలబెడదాం పట్టని congress వానికి వేసారు.
చూద్దాం అనుకున్నారు.
చూద్దాం అనుకున్నారు. congress పార్టీ క్యాండిడేట్ దొరకలే. తెలంగాణ ప్రజానీకం ఎంత కెపాసిటీ తెలివి కళ్ళగా ఆలోచించిందంటే టీఆర్ఎస్ వాళ్ళ పైసలు అందేదానిక ఊకొని పైసలు తీసుకొని congress పార్టీ ఒకటి దొరకలే. నాలుగు రోజుల ముందుగానే పరారైంది వాడు. అయినా వాడిని ఎంకలాడుకొని చేయి గుర్తుకోసి ఓటేసారు, ఎంకలాడుకొని ఓటేసారు. రేవంత్ రెడ్డి మధ్య kcr మధ్య లడాయి జరగలే.
అవును
రేవంత్ రెడ్డి ఢిల్లీని తిప్పుకున్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి congress పార్టీ కాదు, రేవంత్ రెడ్డికి అవకాశం వచ్చింది కాబట్టి అయిండు.
అంతే.
అవకాశం వచ్చిండు కాబట్టి ఢిల్లీలో ఉండే వీక్నెస్ను, congress పార్టీకి ఉండే వీక్నెస్ను తిప్పుకొని వాళ్ళకి ఏం అక్కెర పాడైందో ఏం కథో ఆ అక్కెర తీర్చిండు, ఈయన ముఖ్యమంత్రి అయిండు.
ఈ అలవిగాని హామీలు ఇచ్చింది ఒక్క రేవంత్ రెడ్డే ఇయ్యలే, congress పార్టీ మేనిఫెస్టో ఇచ్చింది. అలవిగాని హామీలను నెరవేర్చకుండా ఇవాళ ఫెయిల్యూర్ అయింది. 14 నెలలకి ఫెయిల్యూర్ అయింది. ఆ నెంబడి 24 ఏళ్ళు ఉన్నారు, kcr ఎంబడి 24 ఏళ్ళు ఉన్నారు ఈ జనం.
అవును.
కానీ ఈయన 14 నెలలకే పరిశానలో పడ్డాడు. కాబట్టి ఈయన పని అవుటే, మళ్ళీ congress పార్టీకి నూకలు చెల్లినట్టే.